నమస్కారం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మరి ఏదైతే కార్యకర్తల్లో ఉద్దేశించి మరి వార్డు వార్డుగా నూతన కమిటీలు వేయడం, మరి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, నారా లోకేష్ గారి నాయకత్వంలో, పల్లా శ్రీనివాసరావు గారి నాయకత్వంలో వార్డు వార్డు కమిటీలు, నూతన కమిటీలు వేసి ఈరోజు పదమూడవ తారీఖుని డేట్ పెట్టి ప్రమాణ స్వీకారం అన్ని నియోజకవర్గాల్లో కూడా ప్రమాణ స్వీకారం జరిగి ఈ రోజు మొన్నటి వరకు అన్అఫీషియల్గా ఉంది. ఈ రోజు నుంచి పదమూడవ తారీఖు నుంచి అఫీషియల్గా ఈ రోజు రాష్ట్ర నాయకత్వంలో కూడా ఈ రోజు ప్రమాణ స్వీకారం అందరూ చేయడం జరిగింది. మన రాష్ట్ర అధ్యక్షులు గాజువాక నియోజకవర్గ శాసనసభ పల్లా శ్రీనివాసరావు గారి నాయకత్వంలో ఈ యొక్క కార్యక్రమం చాలా ఉద్యమంగా జరిగింది. మరి కార్మికులు, మరి ఆ కార్యకర్తలు, లీడర్సు, కార్పొరేటర్లు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని పాల్గొని మరి ఎంతో జయప్రదం చేశారు. మరి తెలుగుదేశం కూటమి వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో అనేకమైన కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, అనేకమైన కార్యక్రమాలు జరిగాయి. అలాగే రాష్ట్రంలో కూడా నాలుగు మూలలో కూడా మరి ఎవరూ ఊహించలేని గత ప్రభుత్వం చేసినట్టు వెదవ అన్ని పనులు, ఎదవ పనులు అన్నీ కూడా ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చి మరి జిల్లాలో నేటి, రాష్ట్రంలో నేటి అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకుని ముందుకు పోతుంది. గత ప్రభుత్వం ఎన్నో మరి రాష్ట్రాన్ని కుదేలుకు పంపించి కుదేలిపోయింది. ఈ రోజు మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో ఉన్నందుకు కూడా ఎంతో పద్నాలుగు వేల కోట్ల రూపాయలు సహకరించింది. ఈరోజు జిఎంసీ వారి ద్వారాగా మరి గాజువాక నుంచి బాల్చెరువు, మరి గాజువాక నుంచి జగ్గు జంక్షన్ అనేక కార్యక్రమాలు, రోడ్లు, డ్రైనేజెస్, అన్ని అన్ని రంగాల్లో కూడా డెవలప్మెంట్ కొన్ని వందల కోట్లతో అభివృద్ధి కార్యక్రమం కూడా పల్లా శ్రీనివాసరావు నాయకత్వంలో జరుగుతున్నాయి. కాబట్టి భవిష్యత్తులో కూడా మరి విశాఖపట్నంలో రానున్న కాలంలో IT hub కూడా ఈ రోజు హాస్పిటల్ ఏంటి, మరి IT రంగం ఏంటి, అనేక రంగాలు, అన్ని ఫ్యాక్టరీ కూడా విశాఖపట్నం మారు మోగుతున్నాయి. విశాఖపట్నం కాదు, అన్ని జిల్లాలు కూడా మారు మోగుతున్నాయి. కాబట్టి త్వరలోనే మరి రాబోయే కాలంలో ఇంకా పది సంవత్సరాల కూటమి ప్రభుత్వం కూడా అధికారంలో ఉంటుందని, మరి ఏదైతే ఈ రోజు ప్రమాణ స్వీకారం నూతన వర్గం మరి కారు ఎంతో ప్రమాణ స్వీకారం, అలాగే గ్రామాల్లో అలా నియోజకవర్గంలో విస్తృతంగా అందరూ ప్రతి మ్యాన్ టు మ్యాన్ వెళ్ళి అన్ని కూటమితో సమన్వయంగా కలిసి పనిచేయాలని కోరుతూ మీడియా మిత్రుల ద్వారాగా నా యొక్క ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.